ఓకే, అందరికీ నమస్కారం. ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి గత మూడు నెలలుగా విశేషంగా కృషి చేసి చాలా పార్టీ కోసం కష్టపడిన ప్రతి నాయకులకి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గెలుపు ఓటములు అనేవి రాజకీయాల్లో సహజం. పదవులు శాశ్వతం కాదు, గెలుపు ఓటములు కూడా శాశ్వతం కాదు. జీవితంలో కష్టసుఖాలు ఉన్నట్టే ఈ ఎలక్షన్స్లో కూడా జరుగుతూ ఉంటుంది. జనరల్ ఎలక్షన్లో సాధారణంగా ఒకవైపు ఏదో ఒకవైపు గాలి వేస్తుంది, ఆ గాలి ప్రకారం వెళ్తూ ఉంటుంది. సో మేము ఇప్పుడు ఎందుకు ఓడిపోయాం అనే దానికి ఒకసారి మళ్ళా కూడా అన్నీ కూడా పరిస్థితులు ఎందుకు ఓటమి పాలయ్యామనే దాన్ని విశ్లేషించుకుని వాటిని సరిదిద్దుకుని రానున్న రోజుల్లో మళ్ళా ప్రజల మద్దతుతో అఖండ విజయం సాధిస్తామనే విశ్వాసం నాకుంది. మేము అన్ని వర్గాల వారికి మేలు చేసాం, కానీ ఎక్కడ మిస్ అయ్యామా అనేది ఇంకా మాకు అంతు చెక్కలేదు. అంటే అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా మహిళలు, మైనారిటీస్, బీసీస్కి, ఎస్సీ, ఎస్టీస్ అందరికీ కూడా లబ్ధి చేకూర్చాం. కాకపోతే వారు కొన్ని అలవికాని హామీలు ఇచ్చారు ప్రతిపక్షం వారు, గతంలో ప్రతిపక్షంలో ఉన్నవారు. అంటే ప్రతి ఒక్కరికి అమ్మఒడి ఇస్తాం, అమ్మాయిలందరికీ పద్దెనిమిది దాటిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందలు ఇస్తాం, నా నాలుగు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం, నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము బకాయిలతో సహా అన్నట్టుగా చెప్పారు. వారు ఎంతవరకు అమలు చేస్తారో వేచి చూద్దాం. ఒక ఆరు నెలల టైంలో మనం కూడా వారి పరిపాలనని సమీక్షించుకుని మనం ఏం చేయాలి తర్వాత భాగంలో, అంటే ఏ గవర్నమెంట్కైనా మూడు నుంచి ఆరు నెలలు టైం ఇవ్వాలి, వాళ్ళు ఎంతవరకు స్థిరపడతారు, ఏ విధంగా పనిచేస్తారు అనేది దాన్ని బట్టి వాళ్ళని అసెస్ చేసుకుని మనం తదుపరి కార్యాచరణ అనేది రూపొందించుకుందాం అని చెప్పి నా భావన. రోడా చైర్మన్.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి ఐదు లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని డా ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి ఐదు లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. వాళ్ళు ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. నిజానికి అటువంటి దాఖలు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి చట్టం. ఆ చట్టం.
జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ తోట రామకృష్ణ గారు మాట్లాడతారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమిని ప్రజా తీర్పుని అంగీకరిస్తూ మరి గెలుపు ఓటములు సహజం. ఎప్పుడు కూడా మంచి చేసే వ్యక్తులకి ఎప్పుడు మంచి జరుగుతుంది. మరి డాక్టర్ గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేయడం చాలా ఆనందదాయకం. మరి డాక్టర్ గారి సేవలు రాజమండ్రి పార్లమెంట్లో మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు అందరూ కూడా డాక్టర్ గారు మా మాకు పేషెంట్లు మేము అని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేశారు. మరి డాక్టర్ గారు ఉన్న మంచి పేరు మరి చాలా ఉపయోగపడింది పార్టీకి. కానీ ఈ ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళాయో మాకు అర్థం అవ్వట్లేదు. ప్రతి వాళ్ళు మేమేసాం మేమేసాం అంటున్నారు. ఈ ఏడు సెగ్మెంట్లో కూడా మరి ఎక్కడ చూసినా బెమ్మరథం పట్టారు వైఎస్ఆర్ పార్టీకి. ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినా అర్థం అవ్వట్లేదు. ప్రతి కార్యకర్త కూడా అడుగుతున్నాడు, మేము ఓటేసాం మేము ఓటేసాం అంటున్నారు. మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా మరి అందరూ కూడా మేమేసాం మేమేసాం. ఈ ఓట్లు ఏమైనాయో సస్పెన్షన్లో మరి ప్రతి వాళ్ళు కూడా పార్టీని నమ్ముకుని ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఓటు వేసామంటారు. కానీ ఓటు ఎక్కడికి వెళ్ళిందో అర్థం, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారంటున్నారు. మరి అది ఏ విధంగా జరిగిందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు నవరత్నాల పథకాలని అమలు చేసి ఈ రాష్ట్రంలో పేదల తలరాత రా మరి అందరికీ కూడా ధనికులుగా చూడాలని అమ్మఒడి కానించి నవరత్నాలు అన్నీ కూడా పేదలకు అందజేశారు. మరి అన్ని పథకాలు ప్రతి అకౌంట్లో వేశారు. కానీ మరి ఓట్లు అన్నీ కూడా పన్ని ఎక్కడికి వెళ్ళిపోయినా మాకు అర్థం అవ్వట్లేదు. కావున ఇవాళ ప్రజాస్వామ్యాన్ని అపహరణం చేశారు. మరి మోదీ గారు మీద ఈ ఎలక్షన్ కమిషన్ మీద మాకు అవమాన అనుమానం ఉందని చెప్పి నేను ప్రచార కమిటీ అధ్యక్షుడిగా చెప్తున్నాను.
రోడా చైర్మన్, రెండుసార్లు శాసనసభ సభ్యులు, రెండుసార్లు టీటీడీ బోర్డు చై సభ్యులుగా చేసిన శ్రీ రావు సూర్యప్రకాష్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మెంబరు.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి ఐదు లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని డా ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి ఐదు లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. వాళ్ళు ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. నిజానికి అటువంటి దాఖలు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి చట్టం. ఆ చట్టాన్ని రాష్ట్ర అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తాయి. కానీ ఇక్కడ వారు దీన్ని మిస్యూజ్ చేసి ప్రజల్లోకి తప్పుగా తీసుకెళ్ళడం, ఇలాగా అమలు కానీ ఎన్నో వాళ్ళు మేనిఫెస్టోలు ఇచ్చారు. ఇప్పుడే మన డాక్టర్ గారు చెప్పారు, ఇవాళ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఇలాగ అవాస్తవాలు ప్రతి ఇంట్లోనూ కూడా మేము ఈ పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అమలు జరుపుతామని చెప్పి చెప్పడం అనేది కూడా ప్రజల్లో మరి బాగా ఆలోచించుకున్నట్లయితే ఒక మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణంగా ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని చెప్పి ఆయన అమలు జరిపినటువంటి సంఘటన నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు జరిపి చూసాం. కానీ అయినా ప్రజలు ఇవాళ ఎందుకు తిరస్కరించారనే దాని మీద కూడా ఒకసారి పునర్పరిశీలించినట్లయితే అవాస్తవాలను నమ్మి దీన్ని అవాస్తవాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారైతే నాకున్న రాజకీయ అనుభవంలో అవాస్తవాలనే ఎక్కువ నమ్మి వాళ్ళు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఏదైనా ఈ గెలుపోటములు అనేది సహజం. రాబోయే రోజుల్లో ఏమైతే ఈ మేనిఫెస్టో ద్వారా వాళ్ళు అనౌన్స్ చేశారో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము అమలు జరిపేలాగా ప్రతిపక్షంలో ఉండి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ప్రజల పక్షాన నిలబడి, ఎంచేతనంటే గెలుపోవటం సహజం, గెలుపు శాశ్వతం కాదు, ఓటమి అంత ప్రమాదకరం కాదు. కావాల్సింది ఏంటంటే బాధ్యత, ప్రజల పక్షాన నిలబడి ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధ్యతగా ఎంతో బాధ్యతతో పనిచేసిన ప్రతి కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము ప్రజల పక్షాన్ని నిలబడి వారి సమస్యల ఎడల, అలాగే కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీ ఎడల మేము అందరూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు మనోధైర్యం నింపడానికి మేము అందరూ కూడా సమాయత్తం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఆన్గోయింగ్ వర్క్స్.
ఈరోజు నేను ప్రారంభంలో చెప్పినట్టు అవాస్తవాలు ఎక్కువ నమ్మారు. ఇవాళ మేము అభివృద్ధి సంక్షేమం అంటే చెప్పుకోవడానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ గౌరవం మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడే చెప్పాడు, అసలు ఈ ఓటమిని ఏ విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు మేనిఫెస్టో అన్నీ ఇచ్చినా కూడా మరి ప్రజల నుంచి ఎందుకు తిరస్కార భావానికి గురి అనేది ఆలోచన చేస్తుంటే, మరి ఇది నేనైతే మాత్రం నాకున్న రాజకీయ అనుభవంలో మాత్రం స్పష్టంగా చెప్పగలను. ఎంచేతనంటే అవాస్తవాలను ఎక్కువగా ప్రజలు విశ్వసనీయ నమ్మారంటానికి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చారు, ఏది అమలు జరపలేదు. ఇవాళ మరలా ఆయన ఒక పక్క రాష్ట్రం ఆర్థికంగా ఒడిదుడుకుల్లో ఉందని చెప్పి లక్షా యాభై వేల కోట్ల రూపాయలు హామీలు మరలా ఆయన గుప్పించాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలే డెబ్బై ఎనభై వేల కోట్లు ఉంటే దానికి మించి లక్ష ఎనభై లక్ష యాభై వేల కోట్ల హామీలు ఆయన గుప్పించడం జరిగింది. ఇంకా మరి అభివృద్ధి అంటారా, ఇవాళ రాజమండ్రి వరకు చూస్తే మాత్రం బహుశా గతంలో జరిగిన అభివృద్ధి రాజమండ్రిలో పేదలకు ఇళ్ళు కానివ్వండి, ఏం చేసిన అభివృద్ధి గతంలో జరిగింది. ప్రస్తుత మాజీ పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారు రాజమండ్రిలో చేసినటువంటి అభివృద్ధి ఇవాళ తెలుగుదేశం వాళ్ళే చెప్తున్నారు, జనసేన వాళ్ళు చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీ పార్టీ నుంచి రాజమండ్రిలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారని. అయినా అవన్నీ కూడా ఏంటంటే ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఎప్పుడు కూడా గెలుపోటములు ఉన్నా చేసిన అభివృద్ధి మాత్రం ప్రజల్లో ఎక్కడికి పోదు. ఇది మరో రూపంలో తప్పక పార్టీకి ఇది మేలు జరుగుద్దని చెప్పి నేను తప్పక విశ్వసిస్తున్నాను. రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ చేసిన అభివృద్ధిని మళ్ళీ ఒకసారి ప్రజలు మననం చేసుకుంటారు. ఇవాళ మోరంపూడి బ్రిడ్జే ఉంది, ఎన్నోసార్లు తెలుగుదేశం వాళ్ళు ఫౌండేషన్ వేశారు, ఏదీ జరగలేదు. ఇవాళ అటువంటి బ్రిడ్జిని సాకారం చేసినటువంటి ఘనత మన మార్గాని భరతరామ్ గారికి దక్కుద్ది. అలాగే మన ఎయిర్పోర్ట్ కానివ్వండి, మూడు వందల నలభై కోట్లు కానివ్వండి, ఇవాళ రైల్వే స్టేషన్ ఉంది రెండు వందల నలభై కోట్లు కానీ, ఊర్లో ఉన్నటువంటి ఫేస్ లిఫ్టింగ్ అత్యద్భుతంగా చేశారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలు మననం చేసుకుంటారు. మరలా రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఈ అభివృద్ధి సంక్షేమం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా అది ప్రజల్లో హృదయాల్లో ఉంటుంది. అది మరో రకంగా గెలుపుకి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.
రోడా చైర్మన్ రెండుసార్లు శాసనసభ సభ్యులు, రెండుసార్లు టీటీడీ బోర్డు చే సభ్యులుగా చేసిన శ్రీ రావు సూర్యప్రకాష్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి ఐదు లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని డా ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి ఐదు లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. వాళ్ళు ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. నిజానికి అటువంటి దాఖలు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి చట్టం. ఆ చట్టాన్ని రాష్ట్ర అన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేస్తాయి. కానీ ఇక్కడ వారు దీన్ని మిస్యూజ్ చేసి ప్రజల్లో తప్పుగా తీసుకెళ్ళడం, ఇలాగా అమలు కానీ ఎన్నో వాళ్ళు మేనిఫెస్టోలు ఇచ్చారు. ఇప్పుడే మన డాక్టర్ గారు చెప్పారు, ఇవాళ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఇలాగ అవాస్తవాలు ప్రతి ఇంట్లోనూ కూడా మేము ఈ పథకాలన్నీ కూడా సంపూర్ణంగా అమలు జరుపుతామని చెప్పి చెప్పడం అనేది కూడా ప్రజల్లో మరి బాగా ఆలోచించుకున్నట్లయితే ఒక మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు సంపూర్ణంగా ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని చెప్పి ఆయన అమలు జరిపినటువంటి సంఘటన నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు జరిపి చూసాం. కానీ అయినా ప్రజలు ఇవాళ ఎందుకు తిరస్కరించారనే దాని మీద కూడా ఒకసారి పునర్పరిశీలించినట్లయితే అవాస్తవాలను నమ్మి దీన్ని అవాస్తవాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారైతే నాకున్న రాజకీయ అనుభవంలో అవాస్తవాలనే ఎక్కువ నమ్మి వాళ్ళు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందని నేను అనుకుంటున్నాను. ఏదైనా ఈ గెలుపోటములు అనేది సహజం. రాబోయే రోజుల్లో ఏమైతే ఈ మేనిఫెస్టో ద్వారా వాళ్ళు అనౌన్స్ చేశారో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము అమలు జరిపేలాగా ప్రతిపక్షంలో ఉండి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ప్రజల పక్షాన నిలబడి, ఎంచేతనంటే గెలుపోవటం సహజం, గెలుపు శాశ్వతం కాదు, ఓటమి అంత ప్రమాదకరం కాదు. కావాల్సిన ఏంటంటే బాధ్యత, ప్రజల పక్షాన నిలబడి ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా చాలా బాధ్యతగా ఎంతో బాధ్యతతో పనిచేసిన ప్రతి కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా మేము ప్రజల పక్షాన్ని నిలబడి వారి సమస్యల ఎడల, అలాగే కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా పార్టీ ఎడల మేము అందరూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు మనోధైర్యం నింపడానికి మేము అందరూ కూడా సమాయత్తం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఆన్గోయింగ్ వర్క్స్.
ఈరోజు నేను ప్రారంభంలో చెప్పినట్టు అవాస్తవాలు ఎక్కువ నమ్మారు. ఇవాళ మేము అభివృద్ధి సంక్షేమం అంటే చెప్పుకోవడానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ గౌరవం మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడే చెప్పాడు, అసలు ఈ ఓటమిని ఏ విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు మేనిఫెస్టో అన్నీ ఇచ్చినా కూడా మరి ప్రజల నుంచి ఎందుకు తిరస్కార భావానికి గురి అనేది ఆలోచన చేస్తుంటే, మరి ఇది నేనైతే మాత్రం నాకున్న రాజకీయ అనుభవంలో మాత్రం స్పష్టంగా చెప్పగలను. ఎంచేతనంటే అవాస్తవాలను ఎక్కువగా ప్రజలు విశ్వసనీయ నమ్మారంటానికి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చారు, ఏది అమలు జరపలేదు. ఇవాళ మరలా ఆయన ఒక పక్క రాష్ట్రం ఆర్థికంగా ఒడిదుడుకుల్లో ఉందని చెప్పి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు హామీలు మరలా ఆయన గుప్పించాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలే డెబ్బై ఎనభై వేల కోట్లు ఉంటే దానికి మించి లక్ష ఎనభై లక్ష యాభై వేల కోట్ల హామీలు ఆయన గుప్పించడం జరిగింది. ఇంకా మరి అభివృద్ధి అంటారా, ఇవాళ రాజమండ్రి వరకు చూస్తే మాత్రం బహుశా గతంలో జరిగిన అభివృద్ధి రాజమండ్రిలో పేదలకు ఇల్లు కానివ్వండి, ఏం చేసిన అభివృద్ధి గతంలో జరిగింది. ప్రస్తుత మాజీ పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారు రాజమండ్రిలో చేసినటువంటి అభివృద్ధి ఇవాళ తెలుగుదేశం వాళ్ళే చెప్తున్నారు, జనసేన వాళ్ళు చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మీ పార్టీ నుంచి రాజమండ్రిలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశారని. అయినా అవన్నీ కూడా ఏంటంటే ప్రజల దృష్టిలో ఉన్నాయి. ఎప్పుడు కూడా గెలుపోటములు ఉన్నా చేసిన అభివృద్ధి మాత్రం ప్రజలు ఎక్కడికి పోదు. ఇది మరో రూపంలో తప్పక పార్టీకి ఇది మేలు జరుగుద్దని చెప్పి నేను తప్పక విశ్వసిస్తున్నాను. రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ చేసిన అభివృద్ధిని మళ్ళీ ఒకసారి ప్రజలు మననం చేసుకుంటారు. ఇవాళ మోరంపూడి బ్రిడ్జే ఉంది, ఎన్నోసార్లు తెలుగుదేశం వాళ్ళు ఫౌండేషన్ వేశారు, ఏది జరగలేదు. ఇవాళ అటువంటి బ్రిడ్జిని సాకారం చేసినటువంటి ఘనత మన మార్గాని భరతరామ్ గారికి దక్కుద్ది. అలాగే మన ఎయిర్పోర్ట్ కానివ్వండి, మూడు వందల నలభై కోట్లు కానివ్వండి, ఇవాళ రైల్వే స్టేషన్ ఉంది రెండు వందల నలభై కోట్లు కానీ, ఊర్లో ఉన్నటువంటి ఫేస్ లిఫ్టింగ్ అత్యద్భుతంగా చేశారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజలు మననం చేసుకుంటారు. మరలా రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఈ అభివృద్ధి సంక్షేమం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా అది ప్రజల్లో హృదయాల్లో ఉంటుంది. అది మరో రకంగా గెలుపుకి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.